सतीश ना सबेरालो वरपुला सत्यप्रभा जिला कलेक्टर सगिलीशान मोहन మరియు మత్స్యశాఖ అధికారులతో కలిసి ఏలేరు జలాశయంలో పది లక్షల చేప పిల్లలను విడుదల చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ చేప పిల్లల విడుదల ద్వారా స్థానిక మత్స్యకారుల జీవనోపాధిని బలోపేతం చేస్తున్నాం మరియు వారికి స్థిరమైన ఆదాయ మార్గాలను అందించడం వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవడం జరిగిందన్నారు జలాశయంలో చేపల పెంపకం ద్వారా ఏలేరు పరిసర గ్రామాల్లో ఉపాధి అవకాశాలు పెరుగుతాయి కుటుంబాల ఆర్థిక స్వావలంబనకు దోహదపడతాయి అన్నారు ఎన్డీఏ కుటమి ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి వారి సామాజిక మరియు ఆర్థిక అభివృద్ధికి పూర్తిగా కట్టుబడి ఉంది ఆధునిక పథకాలు శిక్షణ కార్యక్రమాలు సబ్సిడీ నిధులు అందించి వారి జీవితం మరింత మారేలా కృషి చేస్తుందన్నారు ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ పథకాలను మత్స్యకారులు సక్రమంగా వినియోగించుకుని లబ్ధి పొందాలని ప్రతి మత్స్యకారుడు ప్రతి మత్స్యకారు కుటుంబానికి ప్రగతి పథంలో నడవాలని వారి జీవితం సంతోషంగా సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షిస్తున్నారు అని ఎమ్మెల్యే అన్నారు ఈ కార్యక్రమానికి అధికారులు స్థానిక ప్రజలు మత్స్యకారులు మరియు ఎన్డీఏ కుటుంబీ నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు కింద మనో శిమే కొండ ఫోన్ లో డౌన్ చేయండి 10 లైట్ కొడుకుంటానే వాడు కొడుకుంటానే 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 కొడుకుంటా आइसलको माथि गयो सरको माने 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 नङ नङ आज बोडे ओके ओके नङ पानी भर्यो त्यसपछि त्यसलाई भड्काउनु पर्छ आइसे केमिकल भाइट बढ्याउनु பகிடந்து வாங்க. பகிரந்து வாங்க. அந்த வார் குடாரி. சால் জেলা செயின் லோ பிரபன விதல కార్యక్రமத்தின் நாதபட்டிச்ச மேடைக்கு. செக்ரட்டர் அவர்களே வெல்கம் ப்ளீஸ். জেলা கலெக்டர் அவர்களே தோரணி செல்வி. சாகில் சண்முகம் பட்டி గారికి அதேவிதமாக நட்சத்திர அதிகாரி కృష్ణారావు గారికి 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 వేదిక మీద ఉన్న మన ఏలేరు జలాశయం అధ్యక్ష చైర్మన్ బాబు గారికి పెదబాబు గారికి మోహన్ గారికి అలాగే ప్రజలు ఇలా వేదిక మీద ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు వేదిక ముందు ఏలేసు నగర పంచాయతీ మండలం నుంచి వచ్చిన గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు కార్యకర్తలకు అధికారులకు సిబ్బందికి అందరికీ కూడా మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు ఈరోజు ఈ చేపల విడుదల కార్యక్రమం ఏదైతే మన కూటమి ప్రభుత్వం మత్స్యశాఖ వారి ఆధ్వర్యంలో చేపల పెంపకాన్ని ప్రోత్సహించాలి మృత్యుకారుచుకారులందరికీ కూడా వారి జీవనోపాధిని పెంపొందించాలి అన్న ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది కూటమి ప్రభుత్వం నృత్య శాఖ మృత్యకారు ఆదుకోవాలన్న ఒక దృక్పథంలో వారి జీవన ప్రమాణాలు పెంచాలి వారి ఆర్థికంగా సామాజికంగా ఇంకా ముందుకు వెళ్ళాలి వారి చేపల పెంపకం ద్వారా వారి వారికి సహాయం చేసి మనం వారి జీవన ప్రమాణాలను పెంచాలి ఆర్థికంగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఒక ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమం నిజంగా మనం సంతోషించాలి జరిగింది ఈ కార్యక్రమానికి మన జిల్లా కలిత గారు మన జేడి గారు కృష్ణారావు గారు అధికారులు మన నాయకులు అందరూ కూడా హాజరయ్యారు చేపల పెంపకాన్ని ప్రోత్సహించాలి మత్స్యకారుల జీవన ప్రమాణాలను పెంపొందించాలని మా కూటమి ప్రభుత్వం మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఈ చేపల పిల్లల విడుదల వారి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది నిజంగా ఇది చాలా సంతోషకరం ఎందుకంటే మత్స్యకారులకి వారికి ఆర్థికంగా సామాజికంగా వారిని వృద్ధిలోకి తీసుకురావాలి వారు సులువుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ చేపల వేటలోకి వెళ్ళడానికి వారికి వా ఈ బోట్స్ అయితేనే వివిధ సాధనాలైతేనే కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది రుచికారులకి అండగా ఉంటామన్నది మా కూటమి ప్రభుత్వం తినాలి ప్రతి ఒక్కరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ చెరువులు అవి వాటిల్లో కూడా ఈ జలాశయం నుంచి చాలామంది దీని మీద ఈ చేపల వేటకు వెళ్ళి ఆధారపడి జాల జీవన బృందని చేసుకోవడం జరుగుతుంది దీనికి ప్రోత్సహిస్తూ ఈ శాఖ వారు నృత్య శాఖ వారి మృత్యకారులకి ఈ అయితే అంటే టెక్నాలజీని బట్టి ఇప్పుడు ఉన్న టెక్నికల్ని బట్టి టెక్నాలజీని బట్టి కూడా వెహికల్స్ని బోట్స్ని ఈ టూ వీలర్స్ని వీటిలన్నిటిని కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది వీటిలన్నిటిని ఉపయోగించుకుని మృత్యకారులు అందరూ కూడా వారి వృత్తిని అభివృద్ధిలోకి తీసుకుని వారి జీవన ప్రమాణం పెంచుకుని ఆర్థికంగా సామాజికంగా కూడా వృద్ధిలోకి రావాలని వారి మనస్ఫూర్తిని కోరుకుంటూ ఇక్కడ ఏలేని జలాశయం అన్నది కూడా ఎంతో మనకు ప్రాముఖ్యత కలిగింది ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఇందులో పెరిగిన చేపలు కూడా ఎక్కువ ప్రోటీన్కి ఉంటాయని అదేవిధంగా రుచిగా కూడా ఉంటాయన్నది మనం ప్రత్యేకించి చెప్పుకొని అవసరం లేదు వీటి కూడా ఈ పిల్లల రోజు విడుదల చేయడం రాబోయే కాలంలో వీటిని దీన్ని వీరందరినీ కూడా ఈ చేపల వేటకి వెళ్ళినప్పుడు వీళ్ళన్నిటినీ ఈ వెహికల్స్ అయితేనే ఈ సబ్సిడీ ద్వారా వచ్చే టూ వీలర్స్